కరాటే పోటీలలో ప్రతిభను చాటుతూ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పాల్గొన్న అన్వర్ ఖాన్, ఆర్మాన్ ఖాన్, ఫర్హాన్ ఖాన్లు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. వారు పోటీల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబర్చి గిన్నిస్ సర్టిఫికెట్ను గెలుచుకోవడంలో విజయవంతమయ్యారు. వీరంతా karimnagarకు తిరిగి వచ్చిన సందర్భంగా నగర ప్రజలు, అభిమానులు, స్నేహితులు ఘన స్వాగతం పలికారు. విజేతలకు పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. యువతకు ఆదర్శంగా నిలుస్తూ క్రీడల్లో భారత ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పిన ఈ ఘనత గర్వించదగినదిగా పలువురు కొనియాడారు.
చెన్నై మద్రాస్లో మా చెన్నై స్టేడియంలో జరిగిన Guinness book of world record ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ అయ్యి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్లో నాన్ స్టాప్ కిక్స్లో ఇదివరకు చేసిన వాళ్ళు వన్ థర్టీ నైన్ కిక్స్ అనేది నాన్ స్టాప్గా కొట్టి వాళ్ళు సాధించింది రికార్డు ఉంది. ఆ రికార్డుకు నేను one hundred and forty two non stop kicks కొట్టి నేను కైవసం చేసుకున్నాను. నా పేరు నా రికార్డుల రికార్డ్ బుక్లో రిజిస్టర్ చేసుకున్నాను. కాబట్టి ఇదొకటి. ఇంకొకటి next day Bodhi Dharma Guinness book world record ప్రోగ్రాంలో కూడా నేను అటెండ్ అయిపోయి అందులో కూడా ఒక రికార్డ్ని నేను సాధించి ఇవాళ మెడల్తో పాటు సర్టిఫికేట్ కూడా కైవసం చేసుకున్నాను. ఇంకొకటి, ఇప్పుడు నాకు ఇరవై ఒక్క రోజుల లోపట మళ్ళీ నాకు లండన్ నుంచి Guinness book world record certificate original, దాంతోపాటు మెడల్, టీషర్ట్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది నాకు కొరియర్ ద్వారా. అలాగే Bodhi Dharma world record martial art Guinness book of world record certificate medal అనేది కూడా నాకు ఇవ్వడం జరిగింది ఇవాళ. అలాగే నేను ఈ ఇండియాకే రిప్రజెంట్ చేసినట్టు ఇవాళ నేను గర్వకారణంగా మా ఇండియా కోసం నేను కష్టపడి మరి త్రీ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను నాన్ స్టాప్.
వరల్డ్ రికార్డులో మా గొజరే కరాటే నుంచి సంస్థ నుంచి నా స్టూడెంట్స్ వెళ్ళినారంటే చాలా గౌరవమైన విషయం. ఇవాళ నేను చాలా ప్రౌడ్గా అది చేస్తున్నాను. ఇంకోటి, అక్కడ ఫిఫ్టీన్ మెంబర్స్ దాంట్లో పాస్ బేటింగ్ అయినరు. అందులో అన్వర్ ఖాన్ మరి మా ముగ్గురేమో నా స్టూడెంట్స్ గెలిచారు. ఇంకా వేరే దాంట్లో కూడా చాలా ప్రాక్టీస్ చేసి వాళ్ళు కిక్స్లో నాన్ స్టాప్ కిక్స్ ప్రాక్టీస్ చేసి అతను ఇవాళ గెలిచిందంటే చాలా గౌరవమైన విషయం, చాలా సంతోషమైన విషయం. తెలంగాణకు చాలా పేరు తీసిన.